Hello, అందరూ బాగున్నారా? పండగంతా బాగా చేసుకుంటున్నారా? సో మాకు హైదరాబాదీస్కి అయితే బిగ్గెస్ట్ ఫెస్టివల్ అయితే నాంపల్లి అనమాట. ఊర్లకు వెళ్ళలేని వాళ్ళు కావచ్చు, లేదా హైదరాబాద్కి పండగ కోసమైనా లేకపోతే ఒక టూరిజం పర్పస్లో ఈ జనవరి ఫిబ్రవరి టైంలో ఎవరైతే వస్తారో వాళ్ళకైతే మస్ట్ విజిటింగ్ ప్లేస్ అనమాట Numaish. నాంపల్లి ఎగ్జిబిషన్గా పిలుస్తారు. ఇది ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్కి సంబంధించినటువంటి కలెక్షన్ అంతా కూడా మీకు ఈ వీడియోలో లైవ్ ఆడియో ఇస్తున్నాను. జనరల్లీ నేను ఏ shopping కి వెళ్ళినా కూడా మీకు వాయిస్ ఓవర్ ఇస్తాను. కొంతమంది బోర్ ఫీల్ అవుతారు. అక్కడ లైవ్లీ నా ఎక్స్ప్రెషన్స్ ఎలా ఉంటాయి, జనరల్లీ నేను ఎవరితోనైనా వెళ్ళినప్పుడు ఎలా మాట్లాడుకుంటాం మేమంతా అని ఎవరికైనా అనిపిస్తుంది. అందుకే ఈ ఇయర్ కొత్తగా ట్రై చేశాను అనమాట. ఎలా ఉంది అనేది వీడియో మొత్తం చూసిన తర్వాత తప్పకుండా నాతో షేర్ చేయండి. మీలో ఎంతమంది నుమాయిష్కి ఈ పాటికే వెళ్ళారు? ఖచ్చితంగా జాన్ ఫస్ట్ నుంచి ఫిబ్రవరి ఫిఫ్టీన్త్ వరకు ఉండేటువంటి ఈ నాంపల్లి ఎగ్జిబిషన్ని మీలో ఎంతమంది మస్ట్గా మేము విజిట్ చేస్తామండి, కొన్నా కొనకపోయినా చూడటం అంటే మాకు చాలా ఇష్టము అని అనేవాళ్ళు ఎంతమంది ఉన్నారు? మన హైదరాబాదీస్ కావచ్చు, లేదంటే ఇతర ఊర్ల నుంచి హైదరాబాద్కి వచ్చినప్పుడు ఇక్కడికి మేము ఖచ్చితంగా ఈ టైంలో పండగ టైంలో వెళ్తామండి, విజిట్ చేస్తామండి అనేవాళ్ళు కింద తప్పకుండా కామెంట్ అయితే చేయండి. సో ఇది ఎంట్రన్స్ అనమాట. నేను ఎప్పుడు గేట్ నెంబర్ త్రీ నుంచే వెళ్తాను, ఎందుకంటే గాంధీ భవన్ దగ్గర దిగగానే డైరెక్ట్గా నుమాయిష్లోకి వెళ్ళిపోయేటువంటి గేట్ అయితే ఇది త్రీ అనమాట, గేట్ నెంబర్ త్రీ. ఇంకా మిగతా గేట్స్ కూడా ఉంటాయి. మనం ఆల్మోస్ట్ ఒక ఫోర్ టు ఫైవ్ గేట్స్ వరకు మన లోపలికైతే వెళ్ళొచ్చు. సో మార్నింగ్ మార్నింగ్ కాదు, ఆఫ్టర్నూన్ త్రీ ఓ క్లాక్కి స్టార్ట్ చేస్తే నైట్ లెవెన్ వరకు, బేస్డ్ ఆన్ క్రౌడ్ అనమాట. వచ్చేటువంటి జనాల్ని బట్టి నైట్ timings అనేవి ఉంటాయి. ఇది చాలా చాలా స్పెషల్ ఎగ్జిబిషన్ అండి. మన భారతదేశంలో మొత్తం ఎన్ని రాష్ట్రాలు ఉంటాయో ఆ రాష్ట్రాలకు సంబంధించినటువంటి డిఫరెంట్ చెప్పులు కావచ్చు. ఇప్పుడు సపోజ్ మీరు ఇప్పుడు చూస్తున్నటువంటి చెప్పులు జైపూర్కి సంబంధించినటువంటి చెప్పులు అనమాట, చండీగఢ్ చెప్పులు అని చెప్పేసి ఇలా డిఫరెంట్ డిఫరెంట్ మనకి చెప్పులు, బెడ్షీట్స్, ఇంటికి కావాల్సినటువంటి వస్తువులు, డ్రెస్ మెటీరియల్స్, ఎవ్రీథింగ్. ఇది ఉండదు అనేటువంటి మాట ఉండదు. నిత్య జీవితంలో మనం ఏవైతే వాడతామో అవన్నీ డైరెక్ట్ ఫ్యాక్టరీ అవుట్లెట్స్ ఉంటాయి. సపోజ్ నేను చెప్పాలంటే ఒక బ్యాంబినో సేమియా మనం కొనుక్కున్నాం అనుకోండి, ఒక హాఫ్ కిలో నైంటీ రూపీస్ అనుకుంటే, ఇక్కడ వాళ్ళు బ్యాంబినో వాళ్ళు కనుక ఈ ఎగ్జిబిషన్లో స్టాల్ పెడితే మనకది సిక్స్టీ రూపీస్ టు సెవెంటీ రూపీస్కే దొరుకుతుందనమాట. సో ఇలా డైరెక్ట్ ఫ్యాక్టరీ అవుట్లెట్తో స్టాల్స్ పెట్టుకొని మనకు అమ్ముతారు. ఈ ఎగ్జిబిషన్ కోసం ఇయర్ మొత్తం కూడా చాలామంది వెయిట్ చేస్తారు. నాకైతే చూడటం చాలా చాలా ఇష్టం. లాస్ట్ ఒక టూ ఇయర్స్ అయితే బాగా ఇష్టపడి అన్ని కొనుక్కునేదాన్ని. బట్ ఇప్పుడు ఎక్స్పీరియన్స్ వచ్చింది, ఏది అవసరం ఏది అవసరం లేదు అనేది చూసుకుంటాను అనమాట. వాటిని బట్టి కొనుక్కొని తెచ్చుకుంటూ ఉంటాను. ఇంకా ఇక్కడ నుంచి ఫ్యూ సెకండ్స్లోనే లైవ్ ఆడియో పెట్టేస్తానండి. సో మొత్తం కూడా లైవ్ ఎక్స్పీరియన్స్ మీకు రావాలి అని చెప్పేటువంటి ఒక ఫీల్తో, ఎందుకంటే లాస్ట్ ఒక టూ ఇయర్స్గా నేను మొత్తం స్టాల్స్ అనేవి వీడియోస్ పెడుతూనే ఉన్నాను. బట్ ఈసారి డిఫరెంట్గా లైవ్ ఆడియో పెడితే బాగుంటుంది అనిపించింది. ఇప్పటివరకు ఎవరైనా విజిట్ చేయకపోతే ఫిబ్రవరి ఫిఫ్టీన్త్ వరకు ఉంటుంది కాబట్టి సరదాగా పిల్లల్ని తీసుకొని వెళ్ళండి. పిల్లలకు కూడా మంచి రిలాక్సేషన్ మాత్రమే కాదు, బెస్ట్ ఎంటర్టైన్మెంట్ పిల్లలకి పెద్దలకి కూడా ఉంటుందన్నమాట. ఇక్కడ మనం కొనుక్కునేది ఏదైనా ఈ ఎగ్జిబిషన్కి వచ్చి కొనుక్కున్న వాళ్ళతో రిపీట్ అవ్వాలి తప్ప బయట మనకి మాల్స్లో అయినా స్ట్రీట్ మార్కెట్స్లో అయినా కూడా రిపీట్ కావు. ఎందుకంటే ఓన్లీ మన హైదరాబాద్ తెలుగు రాష్ట్రాల వరకు మాత్రమే కాదు, మన దేశంలో చాలా రాష్ట్రాల స్టాల్స్ అనేవి ఇక్కడ ఉండడం అనేది నాంపల్లి ఎగ్జిబిషన్ స్పెషాలిటీ.
ఈసారి డిఫరెంట్గా చేద్దాం అనుకుంటున్నా నాంపల్లి ఎగ్జిబిషన్. ఏమేమి ఉంటాయి అనేది చూపిస్తూ వెళ్తాను. బాగా క్రౌడ్ ఉంది, పోలీసులు కూడా ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ ఉంటారు. సో చూడండి ఏమేమి స్టాల్స్ ఉంటాయి అనేది. జనరల్గా ఉండేవేనండి, కాకపోతే మన దేశంలో ఉండే అన్ని రాష్ట్రాలకు సంబంధించినటువంటివి హస్తకళలు కావచ్చు, క్లాత్స్ కావచ్చు, డెకరేటివ్స్ కావచ్చు, ఎవ్రీథింగ్ అన్నమాట మనకి ఇక్కడ అవైలబిలిటీలో ఉంటాయి. చూడండి హ్యాండ్లూమ్స్, ఇగో పానీపట్ అని, dress materials, bed sheets, everything ఇలా ఆఫర్స్ లో కూడా ఉంటాయి. ఇదిగో ఫోర్ హండ్రెడ్ అంట సోఫా కవర్. హ్యాండ్ బ్యాగ్స్ చూడండి, ఈ కేజీఎన్ బ్యాగ్స్ అని చెప్పి గేట్ నెంబర్ త్రీ నేను మీకు స్టార్టింగ్ లో చూపించాను కదా, చాలా బాగుంటుంది చూడండి. చాలా వెరైటీ ఆఫ్ హ్యాండ్ బ్యాగ్స్, మొత్తం యూత్ అంతా ఇక్కడే ఉంటారు అనుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈసారి మీకు ట్వంటీ మినిట్స్ లోనే మొత్తం ఎక్స్ప్లోర్ చేసేస్తాను. ఇదిగో చాలా బాగుంటాయి చూడండి, అన్ని వెరైటీ ఆఫ్. లోపలికి వెళ్ళామంటే ఇంకా బాగుంటాయి. ఈ రోజు అయితే ఫుల్ జనాలు ఉన్నారు, ఎక్కడ పెడితే అక్కడ అల్లరి. జనరల్లీ నేను లేడీస్ స్పెషల్ డే ఉన్నప్పుడు వచ్చేదాన్ని, బట్ ఈసారి కొంచెం లేట్ అయిపోయాను. సాటర్డే వచ్చాను, అది కూడా ఫుల్ క్రౌడ్. డెకరేటివ్స్ అయినా ఇలా కిచెన్ వేర్ అయినా చాలా బాగుంటుందండి. చాలా రీజనబుల్ ప్రైజెస్ లో ఉంటాయి. లోపలికి వెళ్ళి చూడొచ్చు. ఇదిగో చూడొచ్చు. ఎంత?
Twelve hundred
twelve hundred అంట,
मार्केट में एटीन हंड्रेड से कम नहीं है।
ఫైవ్ హండ్రెడ్ అంట. ఇంకా బెడ్షీట్స్ అయితే రెండు వందలు, మూడు వందలు, అదిగో ఇలా అమ్ముతూ ఉంటారు. ఇప్పుడు రండి కాశ్మీరీ మార్కెట్లోకి వెళ్దాం. ఈ అది ఇది ఈ టూ కూడా కాశ్మీరీ మార్కెటే. ఈసారి కొత్తగా ఏం డ్రెస్సెస్ వచ్చాయో చూద్దాం. ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తే అక్కడ వరకు మొత్తం కాశ్మీరీ మార్కెటే. అంటే ఇక్కడ ఎక్స్క్లూజివ్గా మీరు చూడొచ్చు, అది శారీస్, సూట్స్, సల్వార్స్, అలాగే మనకి scarfs model, jeans, western wear వేసుకునేటప్పుడు చలి పర్పస్ ఇలాంటివన్నీ చాలా బాగుంటాయండి. క్వాలిటీ కూడా ఉంటాయి ఇవి బట్టలు. ఇంకా ఇలా పిల్లలకి స్నాక్స్ అయితే పిచ్చ పిచ్చగా ఉంటాయి. హ్యాపీగా ఇలాంటివన్నీ తీసుకొని వెళ్ళొచ్చు. Ice creams, snacks. No no Kashmiri చూద్దాం రండి, ఒక్కొక్కటి చూద్దాము. అసలు నాంపల్లి ఎగ్జిబిషన్ కి ఓన్లీ వీటి కోసమే వచ్చేవాళ్ళు ఉంటారు. భయ్యా ఓకే, అదెంత? ఫిఫ్టీన్ హండ్రెడా?
బాగుందండి కలర్ అది.
ఫిక్స్డ్ ప్రైస్ ఫిఫ్టీన్ హండ్రెడ్ అని పెట్టారు. భలే ఉంటాయి. ఇదిగో ఇలా టాప్స్, ఈసారి వెరైటీగా టాప్స్ కూడా పెట్టారు. బాగుంది. ఇవి డీప్ గా చూడాలి కానీ చాలా బాగుంటాయి మేడం. కొత్త కొత్త వెరైటీలు ఉంటాయి వీళ్ళ దగ్గర. మీరు చికెన్ కర్రీ అన్నారు కదా, ఈ ఇలాంటివి తీసుకుంటే బాగుంటాయి పాపకి. నేను కొననులేండి, కుట్టించ కుట్టే వాళ్ళు కరెక్ట్గా ఉండరు. అది వర్క్ ఎంత బాగుందో చూడండి, కదా, చాలా బాగుంది.
గ్రీన్ కలర్ ఓ కిత్తా గ్రీన్ కలర్?
This one three thousand eight hundred.
Three thousand eight hundred అంట. Very nice.
ఇంక ఇవన్నీ చూడండి ఎంత బాగున్నాయో, చాలా అంటే చాలా బాగుంటాయి.
ఇవి స్కార్ఫ్స్ లాగా అన్నమాట. ఇవి కూడా చాలా కాస్ట్ ఉంటాయి. ఎంత ఇవి ఈ scarfs?
Five fifty.
Five fifty rupees.
ఇదిగో ఇంకా ఇలాంటి ఆయిల్స్ అయితే ఎన్ని ఉంటాయో, హెర్బల్స్ ఎవ్రీథింగ్. ఇది చూడండి ఎంత డిఫరెంట్ గా ఉందో, బ్లాక్ the పైన జాకెట్స్.
ఇవి చూడండి స్వెటర్స్ డిఫరెంట్ గా ఉంది కదా, బాగుంది కదా, చాలా బాగుంది వెరైటీ.
అది కూడా
పదిహేను వందలు అవును, ఇది అన్నిటికీ సెట్ అయింది.
మ్యాచ్ అవుతుంది బ్లాక్ కదా.
బట్ బటన్స్ అవి లేవు, ఊరికే ఫ్రీ మోడల్ అంతే.
ఇంకా అందులో వెరైటీస్ ఫిఫ్టీన్ హండ్రెడ్ అంట, చాలా బాగుంది. నాకు ఇది కూడా నచ్చింది.
నేను అసలు స్వెటర్ వేయను, చలి ఎప్పుడు వేసిందని కాశీ వెళ్ళినప్పుడు వేసింది లాస్ట్ చలి నాకు.
ఈసారి అసలు చలి లేదు చూసారు అంత హెవీగా మనకు హైదరాబాద్ లో.
శారీస్ చూడండి మ్యామ్. ఏ శారీయేనా?
No ma'am, stall.
ఓ స్టాలా?
శారీస్
చాలా బాగుంది.
ఇవన్నీ హ్యాండ్లూమ్సే అండి. అదే I mean కాశ్మీరీవేనండి. చాలా చాలా బాగుంటాయి. ఏదో ఇలా కొంచెం స్పెషల్ అట్రాక్షన్గా పెట్టేవాళ్ళు ఉంటారు. ఎథనిక్ శారీస్ అంట చూడండి. వావ్, ఎంత బాగున్నాయి మ్యామ్, చూసారా శారీస్?
స్టాల్ అండి అది. శారీ కాదు.
కా కాదా
ఆ! శారీయేనా?
శారీ?
హ్మ్.
ఏ శారీయేనా? కిత్తా టూ థౌజండ్. బా, మా వారు చూస్తే వెంటనే కొంటారు. బా, సూపర్ ఉన్నాయి ఇవి. shopping మాల్స్లో ఎయిట్ థౌజండ్ నైన్ థౌజండ్ అలా అమ్ముతారు.
హ్మ్. అంతుంటాయంటారా? దొరకవు కూడా అసలు.
కాశ్మీరీ కాశ్మీరీ
దొరకవు గూడా.
ఎక్సలెంట్ ఉంటాయండి శారీస్ అసలు. చూడండి, సూపర్ అంటే సూపర్ అంతే ఉంటాయి అన్నమాట. ఇవి కట్టుకుంటే చాలా నీట్గా డిగ్నిఫైడ్గా ఉంటాయి. ఈ ఎల్లో చూడండి ఎంత బాగుందో, అసలు ఎంత బాగుందో చూడండి శారీ, ఎంత డిగ్నిటీగా ఉందో.
హ్మ్. అవును. మొత్తం వర్క్ ఉంది దాని మీద.
పట్టులాగా కూడా వచ్చింది.
హ్మ్.
అండ్ దీని మీద మొత్తం బర్డ్స్.
హ్మ్.
సెవెన్ థౌజండ్ రూపీస్ అంట, వర్తీయే శారీ. ఇలాంటి స్టాల్స్ కూడా ఉంటాయి, మెషిన్స్. ఇదిగో ఇంకా మనం ఒక సెంటర్ దగ్గరకు వచ్చేసాం. ఫుడ్ స్టాల్స్, ఇయర్ రింగ్స్, లేడీస్వి యాక్సెసరీస్ చాలా తక్కువ అయిపోయాయండి ఇప్పుడు. ఈ డ్రెస్ చూడండి ఎంత బాగుందో, అలా అంటే చాలా బాగుంది కదా.
మంచిగా ఉండాలి.
మొత్తం వర్క్ డ్రెస్సెస్ ఉన్నాయండి ఇక్కడంతా. కొంచెం గ్రాండ్గా ఎక్స్పెక్ట్ చేసే వాళ్ళకి క్లాసీ వర్క్లో ఉంటాయి అన్నమాట. బాగున్నాయి అన్నీ. క్లాత్ కూడా చూడండి, మనకి పాడయ్యే క్లాత్ కాదు. ఇదిగో ఒక్కొక్కటి ఒక్కో వెరైటీ, బట్ ఓకే చాలా బాగుంది. ఏ హాఫ్ కేజీ కిత్తా
ये हाफ के जी है, ये सिक्स फिफ्टी का है। ये
ఫైవ్ హండ్రెడ్ కో నయా తా
वन के जी अगर लेंगे तो मैं five hundred thousand rupees K G दे दूँगा मैं। वन के जी का
మీరు హే నై హోమ్ మేడ్.
लोकल है, हैदराबादी होममेड है ये।
అవును అవును. వామ్మో, చాలా మోసం ఏంటంటే ఇగో ఈ బొద్దింకల మందే. బొద్దింకలు ఎలకలు అంటారు, ఏమీ చావు. మనం వాటితో మనం కూడా చావమేమో నాకు తెలిసి. ఇదేంటి ఇంకా గేమ్స్ అయితే పిచ్చ పిచ్చగా ఉంటాయి. ఇదిగో స్కేరీ హౌస్ పిల్లలవి. క్రౌడ్ ఎక్కువ ఉండడం వల్ల ఈసారి పోలీసులు కూడా ఎప్పటికప్పుడు చూసుకుంటున్నారు కేర్ఫుల్గా. మేడం ఈ స్టాల్ చాలా బాగుంటుంది, డిఫరెంట్గా ఉంటాయి ఇందులో డ్రెస్సెస్ అన్ని వాళ్ళవే. ఇవన్నీ టాప్స్ కూడా బాగుంటాయి లోపల చూస్తారా.
Any suit three thousand అంట, ఇవన్నీ టూ థౌజండ్ అంట. నైస్. మనము మొత్తం తిరగలేము అని అనుకుంటే ఇలా ట్రైన్స్ కూడా అవైలబిలిటీ ఉంటాయి అన్నమాట. ఇదిగో ఇవి కూడా ఎంతో టికెట్ ఉంటుంది. మొత్తం నాంపల్లి ఎగ్జిబిషన్ అంతా చూపిస్తారు ఇలా ట్రైన్స్లో. ఇది ఒక మహా సముద్రం అండి, చూసే కొద్దీ చూడాలనిపిస్తూనే ఉంటుంది, అన్నీ ఉండనే ఉంటాయి. ఇదిగో ఫోర్ నైంటీ నైన్ రూపీస్కే డ్రెస్ మెటీరియల్స్, డ్రెస్సెస్ ఆ స్టాల్ అన్నమాట. ఫస్ట్ మనము ఇదంతా ఒకసారి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు విండో shopping చేసి ఎక్కడ నచ్చాయి అనేది గుర్తు పెట్టుకుని అప్పుడు ఆగి కొనుక్కుంటే బాగుంటుంది. బెడ్షీట్స్ ఫ్లవర్స్తో డిఫరెంట్గా కావాలంటే స్టాల్స్ చూడండి ఎంత బాగున్నాయో. Eight hundred, five hundred, two hundred నుంచి స్టార్ట్ అవుతాయి మనకుండే బెడ్ సైజ్ని బట్టి. ఇదిగో సూట్స్, టాప్స్, లాంగ్ వేర్ అంతా కూడా క్వాలిటీ అయితే వేసుకోవచ్చండి మనము నార్మల్గా. ఇంకా రెడీమేడ్ బ్లౌజెస్ స్టాల్ చూడండి ఎంత బాగుందో. ఇదిగో ఇలా ప్లెయిన్ నుంచి సైజెస్ వైజ్గా ఉంటాయి, ఎంత బాగున్నాయి చూడండి. కాటన్, కలంకారీ, పోచంపల్లి, ఇలా మనకి ఏం కావాలన్నా ఉంటాయి అవైలబిలిటీలో. ప్రతి దాంట్లో సైజెస్ ఉంటాయి కదా.
దాంట్లో సైజెస్, కలర్స్ అన్నీ ఉంటాయి.
స్టార్టింగ్ ఎంత నుంచి ఉంటాయండి?
ఫిఫ్టీ రూపీస్ నుంచి టూ థౌజండ్ వరకు ఉన్నాయి.
మీరు వేసుకున్నది ఎంత?
Readymade eleven hundred eleven
రెడీమేడేనా? ఎంత? eleven హండ్రెడా? చాలా బాగుంది కదా ఆవిడ వేసుకున్న బ్లౌజ్.
ఏం కలరు?
అదిగో చూడండి, ఇదిగో ఇలాంటి బ్లౌజెస్ ఎన్ని వెరైటీలు కావాలంటే అన్ని వెరైటీలు అండి. ఇంకా మనం వచ్చి ఓపిక్గా మనకు శారీకి తగినట్టు, డ్రెస్కి తగినట్టు. ఆవిడ బ్లౌజ్ నచ్చింది, లెవెన్ హండ్రెడ్ అంట.
స్టోర్లోనే రేపు వస్తే ఇక్కడికి స్టాక్.
లెవెన్ హండ్రెడేనా?
ట్వెల్వ్ ఫిఫ్టీ అది.
ట్వెల్వ్ ఫిఫ్టీయా?
ఇది లెవెన్ హండ్రెడ్. ఇది హై నెక్, ఇది రౌండ్ నెక్. ఇప్పుడు నేను వేసుకుంది కూడా హై నెక్, ఇది రౌండ్.
ఇది హై నెక్, ఇది రౌండ్ నెక్.
ఇందులోనే కలర్స్ ఉంటాయి, సైజెస్ ఉంటాయి.
ఇది ట్వెల్వ్ ఫిఫ్టీయేనా?
లెవెన్ ఇక్కడే ఉంటాయి ప్రతిదీ.
ఓ హ్యాండ్ వాష్ చేసుకోవచ్చా ఇది మెషిన్?
వాషింగ్ మిషన్ కూడా చేస్తాను.
అవునా
ఇది నేను త్రీ ఇయర్స్ నుంచి యూజ్ చేస్తున్నాను వాషింగ్ మిషన్ వాష్.
అవునా? Leaf life రావడా బ్రేక్ఫాస్ట్ రీప్లేస్మెంట్ అంట. అసలు లేడీస్ది పెట్టేవారండి ఎక్స్క్లూజివ్గా, లేడీస్ సెట్స్ పెద్ద స్టాల్ పెట్టేవారు. బిఫోర్ లాస్ట్ ఇయర్ కాకుండా బిఫోర్ లాస్ట్ ఇయర్ వేసాను కూడా నేను. ఈసారి ఏంటో అలాంటి స్టాల్సే పెట్టట్లేదు, మేబీ ఎవరు కొనట్లేదేమో. చూడండి ఎంత బాగా రాస్తున్నారు. ఇక్కడ మనకి కావాల్సిన డిజైన్ సెలెక్ట్ చేసుకొని నేమ్ బోర్డు రాయించుకోవచ్చు అనమాట. కడుపులో వేయడానికి గడ్డ అయితే బోల్డ్ ఉంటుంది. హైజీన్ ఎక్స్పెక్ట్ చేయొద్దు, ఏదో తిన్నామా లేదా అన్నట్టు తినాలి. అదిగోండి గోకుల్ పేరు వాడుకుంటుంటే ఊరుకోవట్లేదేమో, ఈసారి శ్రీ గోకుల్ అని మార్చుకున్నారు వీళ్ళు. ఇంక ఇదంతా పిల్లల ప్లేయింగ్ ఏరియా అండి, అందుకే ఎంత ఫుల్ క్రౌడ్తో ఉంది. కనీసం కూర్చొని తినడానికి కూడా ప్లేస్ లేదు ఎక్కడ, ఫుల్ నిండిపోయింది.
ये देखो मैडम, सीधा सर पे रखो ऐसा। हाँ, निकालो घर का गुस्सा, मार के तोड़। मैडम निकालो, मार के तोड़ो, घर का गुस्सा निकालो पूरा।
కదలలేదు అసలు, మూవ్ అవ్వలేదా? ఒకటేనా?
दो हो गए, तीन, तीन हो गए, और दो मार लो।
ఏ పిల్లలతో వస్తే డబ్బులు అయిపోయే ప్లేస్ అన్నమాట. కనీసం తెలియకుండానే టూ థౌజండ్ దాటి బిల్ అయిపోయే ప్లేస్ అన్నమాట ఇది. రండి వెళ్దాం, ఏం ఎక్కాలో ఏం వద్దో. మా వాడు ఈసారి రెడీ అయ్యాడు ఎక్కాలని. రండి వెళ్దాం. పట్టుకో గట్టిగా.
बनने वाली है। टिकट काउंटर खुला है, टिकट इस मंचांग से दिया जा रहा है। देखिए अपनी फैमिली और अपने परिवार के साथ। चलिए जल्दी जल्दी चलिए। इस शो में आप लोगों ने अपने बच्चों को फुल टिकट लेकर चलना।
ఇవన్నీ కాశ్మీర్ డ్రై ఫ్రూట్స్ అన్నమాట స్టాల్స్. ఏమేమి ఉంటాయి చూద్దాం.
అసలు ఈ రైడ్ చూడండి, పైకి తీసుకెళ్ళి వదిలేస్తున్నారు. నా గాల్లో ప్రాణాలు గాల్లోనే పోతాయి. చూస్తుంటేనే భయం వేస్తుంది ఇది. సేమియా చంక్స్ ఉన్నాయి, కొనుక్కుంటావా? చకోడి. డెకరేటివ్స్ అయితే ఇంకా పిచ్చ పిచ్చగా ఉంటాయి ఇక్కడికి వచ్చామంటే మనం. లీవ్స్, ఇది మీకు ఎవ్రీ ఇయర్ నేను చూపిస్తూనే ఉంటాను. హ్యాంగింగ్స్ కావాలంటే హ్యాంగింగ్స్ చాలా యూనిక్గా ఉంటాయి. ఇది చాలా బాగుంటుంది. మీరు అక్కడ పిల్లల ప్లే ఏరియా నుంచి స్ట్రైట్గా వచ్చేసారంటే కనిపిస్తాయి ఇవన్నీ. చూసారా, బంతిపూలు, హ్యాంగింగ్స్, వాల్ డేకర్స్, ఎవ్రీథింగ్ ఉంటాయి. బాగుంటుంది ఇది కూడా. ఇలా ఎలాంటి అగ్ని ప్రమాదాలైనా ఏం టెన్షన్ లేకుండా ఇది కూడా ఉంటుంది. లాస్ట్ టైం నేను ఫ్రీడమ్ ఆయిల్ తీసుకున్నాను, buy one get one. So ఈసారి కూడా ఏ పర్లేదు పట్టుకున్నా. One litre original price, original price
One eighty four. D Mart पे ले लीजिए तो आपको वन फोर्टी एट में पड़ेगा। ये कंपनी आउटलेट है, कंपनी रेट में ही देगा।
చాలా బాగుంది. ఎంత ఇవి? స్టడ్స్ ఎంత బాగున్నాయో. ఎంత?
Fifty rupees this.
Fifty రూపీసా? ఎంత బాగున్నాయో. బ్లేజర్ మీదకి ఎంత బాగుంటాయో మాకు.
ఇలాంటియా?
మ్మ్. ఇంకా ఇవన్నీ అయితే పిచ్చ పిచ్చగా ఉంటాయి ఇక్కడ. ప్లేట్స్, ఫైబర్వి, గ్లాస్వి చాలా బాగుంటాయి అసలు. కొంచెం మనకి ఇంట్లోకి ప్లేట్స్, గ్లాసులు ఇలాంటివి కావాలనుకుంటే వెళ్ళొచ్చు హ్యాపీగా. బ్యాంగిల్స్ స్టాల్, ఫ్రీడమ్ కొనేసా, <laughs> బాంబినో వాడేసా. స్వస్తిక్ స్పైసెస్ కూడా ఉన్నాయండి ఇక్కడ.
ఈవినింగ్ సిక్స్ థర్టీకి మేము వెళ్తే మొత్తం అంతా చూసుకొని కంప్లీట్ అయ్యి ఇంటికి స్టార్ట్ అయ్యేసరికి టెన్ థర్టీ అయిందనమాట. చాలా చాలా బాగుంటుందండి. నాకు మెయిన్గా బెస్ట్ రిలాక్సేషన్ అనిపిస్తుంది. కొంతమందికి కొన్ని ఇష్టం కదా, నాకు shopping షాపింగ్స్ అనేవి ఎక్స్ప్లోర్ చేయడం చాలా చాలా ఇష్టం. మెయిన్లీ అన్ని రాష్ట్రాలకు సంబంధించినవన్నీ ఒకే దగ్గర ఉండటము, ఇక్కడికి వెళ్ళిన తర్వాత అంతమంది జనాల్ని చూసిన తర్వాత ఏదో మనం ఫ్యామిలీ మెంబర్స్తో shopping చేసినట్టు అనిపిస్తుంది. ఈసారి అయితే నేను మా బాబు ట్యూషన్ మేడం అయినా కూడా నాకు సిస్టర్తో సమానం అనమాట. సో వారితో చాలా క్లోజ్గా ఉంటాను. ఈసారి వారి ఫ్యామిలీతో మా బాబు నేను కలిసి వెళ్ళాం అనమాట. చాలా బాగా ఎంజాయ్ చేశాము. ఇంటికి వచ్చిన తర్వాత కొండను తవ్వి ఎలకను పట్టినట్టుగా వన్ ప్లస్ వన్ ఆఫర్లో స్టాల్స్ ఏవైతే పెట్టుంటారో అవన్నీ నాకు యూజ్ఫుల్ అయ్యేవి తెచ్చుకున్నాను అనమాట. మెయిన్గా ఈ పంజేరి అండ్ పిండి వంటలు వండుకుంటాం కాబట్టి జనరల్గా ఫ్రైస్ కోసం అని చెప్పి ఒక టూ బాటిల్స్ ఫ్రీడమ్ ఆయిల్ అయితే కొనుక్కున్నాను. అండ్ సేమియా లాంటివి కొనుక్కున్నాను. బాబుకి కావాల్సినవి పాస్తా లాంటివి కొనుక్కున్నాడు. సో ఇలాంటివి కొన్ని కొన్ని తెచ్చుకున్నాను. ఎప్పుడైనా ఫాస్టింగ్స్ ఉండేటప్పుడు ఈ డ్రై ఫ్రూట్ పౌడర్ అనమాట, ఇది మిక్స్డ్ డ్రై ఫ్రూట్ పౌడర్, అక్కడ టేస్ట్ చూసే తెచ్చుకున్నా. చాలా చాలా బాగుంది. ప్యూర్ హనీలో మిక్స్డ్ డ్రై ఫ్రూట్, అసలు టేస్ట్ అయితే అల్టిమేట్ అండి. చాలా బాగా నచ్చింది. అంతా చూసిన తర్వాత కొంచెం బాగా అనిపించిన తర్వాతే ఒక బాటిల్ కొనుక్కొని తెచ్చుకున్నా. ఇవన్నీ కూడా సో ఇంటికి కావాల్సినవి, ఎలాగో ఫెస్టివల్స్ అవి వస్తున్నాయి కాబట్టి తెచ్చుకున్నాను. ఇది ఈసారి నా నాంపల్లి ఎగ్జిబిషన్ వీడియో. నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. నమస్తే.